హాయ్ హాయ్ అండి. హాయ్, ఎవరైనా వస్తున్నారా లైవ్లోకి? ప్లీజ్ ఎవరైనా జాయిన్ అవ్వండి. Hi friends. Sairam. ఎవరైనా వస్తున్నారా? ప్లీజ్ అండి జాయిన్ అవ్వండి. Hi hi Sunitha ma'am, ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you అండి, thank you join అయినందుకు. నేను ఇవాళ ఒక రెసిపీ చూపిస్తానండి. ఒక నలుగురు ఐదుగురు జాయిన్ అవుతే నేను రెసిపీ మొదలు పెడతాను. live recipe చూపిస్తానండి. Thank you అండి సో మచ్ సునీత మ్యామ్. నిన్న మీకు ఒంట్లో బాగాలేదన్నారు, ఎలా ఉంది మీకు ఒంట్లోని? ఓకే ఓకే, బాగున్నారా? ఓకే ఓకే. మందులు వేసుకుంటున్నారండి? మెడిసిన్స్ వేసుకుంటున్నారా?
ఓకే ఓకే కౌశిక్ గారు, which రెసిపీయా? ఓకే అండి, నేను పాలక్ అదే పాలక్ నూడిల్స్ చేయబోతున్నానండి. ఓకే సునీత మ్యామ్, బాగుందా ఇప్పుడు? ఓకే ఓకే, జాయిన్ అయ్యారు సునీత మ్యామ్, కౌశిక్ గారు. ఒక నలుగురు ఐదుగురు జాయిన్ అవుతే నేను రెసిపీ మొదలు పెడతానండి.
బాల్చీ లేదా ఇక్కడ? బాల్చీ
ఉంటుంది ఉంటుంది.
లేక లేక నేను చెప్తున్నా.
మీకు వే వేడి నీళ్ళు మీకు ఇచ్చాను కదా.
ఎక్కడ ఉంది? నా దాంట్లో ఉందా చూడు. ఖాళీది ఇక్కడ పెడదాం పెట్టేశాను పొద్దున్న. ఉన్నదా? ఆహా, అక్కడ ఉండిపోయింది ఏంటి?
మా మేడ వచ్చారండి, అందుకు అది.
దాని డొక్కు ఇక్కడ ఉందేంటి?
ఓకే సునీత మ్యామ్, ఒక్క ఇంకా ఇద్దరు ముగ్గురు జాయిన్ అవుతే రెసిపీ మొదలు పెడదాం. మోటార్ అందాక బాల్టీలో నీళ్ళు ఉంటే కొంచెం తీసుకెళ్ళమ్మా. సారీ అండి డిస్టర్బెన్స్కి. ఓకే సునీత మ్యామ్, ఇంకేంటి కావా అడగాలంటే అడగండి. కౌశిక్ గారు
బాగుంటుంది, అది బాగుంటుంది.
చెప్పండి, మీకు ఏ ఇంకే రెసిపీ కావాలో. ఇంకా మీరిద్దరు జాయిన్ అయ్యారు, ఇంకా ఇద్దరు ముగ్గురు జాయిన్ అవుతే రెసిపీ చూపిస్తాను. ఓ ఎయిట్ మెంబర్స్ జా జాయిన్ అయ్యారా? ఓకే ఓకే, అంటే మెసేజ్
ఉన్నది ఉంది వేడి మొన్న ఒకసారి బాగానే పడిపోయింది.
పెడితే నాకు అర్థమవుతుంది ఎవరెవరు వచ్చారో. ఓ మళ్ళీ త్రీలోకి వెళ్ళిపోయారా? ఓ
నాతోటి ఇదే అవుతాడు రావులంటాడు.
నా మాటలు వినిపిస్తున్నాయండి?
ఎంతో మాట్లాడు.
Oh your cooking and your short videos are good.
ఎక్కడ
Thank you thank you అండి. అంటే ఇవాళ ట్రై చేస్తున్నాను live లో చూపించనాకి.
వెళ్ళిపోవడమే కానీ నా దగ్గర మాట్లాడు.
ఇంకెవరైనా కొత్తగా జాయిన్ అవుతే మెసేజ్ పెట్టండి.
అయ్యో ఎయిట్కి వచ్చారు, మళ్ళీ త్రీకి దిగిపోయారు, వెళ్ళిపోయారు అంటే ఎవరు?
ఎక్కడ అక్కడ ఉండాలి కానీ
అయితే ఇంకెవరు జాయిన్ అవ్వట్లేదు. అయ్యో టూకి వెళ్ళిపోయింది. What is okay. Hi ultimate Usha గారు, హాయ్ హాయ్ హాయ్.
చలికి నాకు చలి కావు,
జాయిన్ అయినందుకు చాలా thanks అండి.
చలికి రాలేవు.
సునీత గారు, ఇవాళ నేను నూడిల్స్ చేయబోతున్నానండి, palak noodles. How menu ready చూడడానికి? ఓ రెడీగా ఉన్నారా మీరు చూడడానికి? ఓకే ఓకే, thank you అండి. ఇంకొక రెండు మెంబర్స్ జాయిన్ అవుతే, వాళ్ళు టూ మెంబర్స్ జాయిన్ అవుతే చేద్దామని. ఒక్క ఐదు నిమిషాలు వెయిట్ చేయండి. ఫైవ్ మినిట్స్ వెయిట్ చేస్తే నేను ప్రారంభిస్తాను. ఉషా మ్యామ్ గారు, మీకు వీకెండ్ ఎలా జరిపింది జరిగింది ఏంటి? కొత్తగా ఉంది రెసిపీ. అవునండి, చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి చూసిన తర్వాత.
వస్తారన్నమాట.
హెల్దీ కూడా మంచిదే కదండి.
మంచిది అసలు రెస్పాన్సిబుల్ లేదు. అదొకలా మాట్లాడతారు.
ఓకే ఓకే, స్టార్ట్ చేస్తానండి. అలా రిలాక్స్ అవుతున్నామండి. ఓకే ఓకే, రిలాక్స్ అవుతున్నారా? రేపు ఒక్కరోజు రిలాక్సింగ్, తర్వాత మళ్ళీ మీకు మండే నుంచి, సోమవారం నుంచి మీకు మళ్ళీ పని ఒత్తిడి పడుతుంది.
వాళ్ళు పిచ్చాడు, ఈ చొక్కగాడు పిచ్చాడు ఇలా అంటారు మళ్ళీ.
Everyone will be add out. Monday అంటే భయం. ఓకే ఓకే అవునండి, మరి మండే నుంచి మళ్ళీ మీకు పని ఒత్తిడే కదా, భయం ఉంటుంది. అలవాటు అయిపోతే మళ్ళీ ఎప్పుడు సాటర్డే సండే వస్తుందని ఎదురు చూస్తుంటాం. ఓకేనండి, మళ్ళీ కిచెన్లోకి వెళ్ళిపోదామా మరి? ఇప్పుడు దానికి కావాల్సిన పదార్థాలు చూద్దామండి. ఓకే చూసేయండి మరి. వెజిటేబుల్స్ అండి, మీకు ఏం కావాలో వెజిటేబుల్స్ రెడీ చేసుకోండి. క్యాప్సికమ్ అండి, అలాగే కాలీఫ్లవర్, ఆనియన్, పచ్చిమిర్చి, క్యారెట్, గ్రీన్ పీస్ అండి. అలాగే టమాటాస్ కూడా కావాలి. అలాగే దీనికి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, అలాగే మ్యాగీ మసాలా, అలాగే పిజ్జా ఒరిగానో వేస్తే మంచి టేస్ట్ వస్తుంది దీనికి. ఇక్కడ ధనియా పౌడర్ అండి, ఇది మిర్చి పౌడర్, అలాగే మనకి రుచికి తగ్గట్టుగా సాల్ట్ అండి. దాన్ని మనకి ఇంకా కావాలి ఇది సాసులు వెయ్యి వేసుకోవాలండి. చిల్లీ సాస్, టమాటా సాస్, తర్వాత సోయా సాస్, మళ్ళీ వెనిగర్ అండి. వెనిగర్ కూడా తీసుకోవాలి. దానికి మెయిన్ ఏం కావాలో ఇన్ని చెప్పాను కానీ మెయిన్ ఏంటి అనుకుంటున్నారా? అలాగేనండి, పాలక్ అండి బాగా శుభ్రంగా కడిగేసుకొని మనం వాటర్ వేడి నీళ్ళలో వేసుకొని కొంచెం మగ్గపెట్టుకోవాలండి. అలాగే నూడిల్స్ అండి ఉడికించి, అదే ఉడికించుకొని మనం వాటర్ వేడి నీళ్ళలో తీ ఉడికించుకుంటాం, ఉప్పు వేసి ఆయిల్ వేసి, తర్వాత చల్లనీళ్ళతోని మనం చేసుకుంటే మనకి విడివిడిగా వస్తుందండి నూడిల్స్. ఇలా రావాలి మీకు, జల్ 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 రావాలి. మనకి వేడి నీళ్ళతో అలాగే ఉంచామనుకోండి అది గొప్ప అంటుకుపోయి ఉంటుంది, చక్ నూడిల్స్ రాదు. ఓకే, ఇప్పుడు నేను ట్రైపోడ్లో పెడతాను, బ్యాక్ కెమెరాలో పెడతాను, మధ్య మధ్యలో మీకు చూస్తుంటాను, రెసిపీ చూసేయండి మరి. ఓకే, సారీ అండి, కొంచెం ట్రైపోడ్కి అడ్జస్ట్ చేస్తున్నాను.
ఇప్పుడు మనం ప్రొసీజర్ మొదలు పెడదాము. ఇప్పుడు మనం ఇవి వేసుకున్నాం కదా, ఇది మిక్సీలో వేసుకొని మనం గ్రైండ్ చేసుకోవాలండి. ఇంకోటండి మిక్సీలో వేసి ఆన్ చేసుకుందాం. ఇంకోటండి అన్నీ రెడీ చేసి ఉంచుకున్నాను, ఎందుకంటే మీకు మళ్ళీ ఎక్కువ లాంగ్ ప్రొసీజర్ అయిపోతుందని. ఇప్పుడు కడాయి పెట్టుకుందామండి. ఇప్పుడు మనం సోటే చేసుకుందామండి. ఇవన్నీ ఆయిల్ వేసుకుని పో ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ఇది మా చేసుకోవచ్చు, కానీ ఇది live వీడియో కాబట్టి మీకు కొంచెం ఓపికతో చూడండి. Okay, make the screen bigger.